అందరు నమస్కారం. కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఎక్కువ ఉంటాయి. పని చేసేవాడికి పని ఎక్కువ ఉంటుంది, పని చేసేవాడికి ఎక్కువ కామెంట్స్ ఉంటాయి. అలాగే విపత్తును ఎదుర్కొనే ధైర్యం ఉన్న నాయకుడు, విపత్తును ఎదుర్కొనే ధైర్యం ఉన్నోడికే ఇలాంటి విపత్తులు సంభవిస్తుంటాయని మనకు అర్థమైపోతుంది. ఈరోజు దురదృష్టవశాత్తు కృష్ణా డిస్టిక్లో విజయవాడ ప్రాంతంలో ఈరోజు సంభవించిన వరదలు నిజంగా చాలా బాధాకరం. కానీ చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ లీడరు, చంద్రబాబు నాయుడు గారు లాంటి ఎక్స్పీరియన్స్ లీడర్ ఈరోజు అధికారంలో ఉండడం వల్లనే విజయవాడ ప్రాంతంలో అలాగే కృష్ణా డిస్టిక్లో సంభవించిన ఈ వరద ఉధృతి నుంచి వరద ప్రభావిత ప్రాంతాలని కేవలం ఐదంటే ఐదు రోజులు ఆరు రోజుల్లోనే నార్మల్ కండిషన్ తీసుకురాగలిగాం. ఈరోజు మళ్ళీ ప్రజలు మళ్ళీ నార్మల్గా వాళ్ళు వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయగలుగుతున్నారంటే కేవలం అది చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. డిజాస్టర్ మేనేజ్మెంట్లో పిహెచ్డీ చేసిన చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎట్లా ప్రజల్ని కాపాడాలో తెలిసిన నాయకుడు. ప్రజల ఇబ్బందులు, ప్రజల కష్టాలు, ప్రజల్ని ఎట్లా మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకురావాలా, ప్రజలకు కావాల్సింది ఏంది అని తెలిసిన నాయకుడు ఈరోజు అధికారంలో ఉంటే ప్రజలు ఎంత క్షేమంగా బయటపడతారో, ప్రాణాపాయాన్ని ఎంత తగ్గించవచ్చో, ఎంతమందిని ఈరోజు మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకొచ్చి ప్రజల్ని మళ్ళీ వాళ్ళ రోజువారీ జీవితాన్ని గడిపేలా చేయొచ్చో తెలిసిన నాయకుడు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు కేవలం ఐదు రోజుల్లోనే ఈరోజు మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకురాగలిగాడు. ఇంత పెద్ద విపత్తు సంభవించినా కేవలం కొంతమంది ప్రాణాలు కోల్పోయినారు, అదే దురదృష్టం. కానీ ఈరోజు చాలా మంది ప్రాణాలను కాపాడగలిగాం. ఈరోజు ఎంతో మంది వరదలు చిక్కకపోతే వాళ్ళందరినీ బయటికి తీసుకురాగలిగాం. ఈరోజు వరద ఉధృతిలో చాలా మంది ఇండ్లు కోల్పోయినారు, చాలా మంది ప్రాపర్టీస్ కోల్పోయినారు, చాలా మంది షాపుల వాళ్ళు ఈరోజు నష్టపోయినారు. వాళ్ళందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకుల దగ్గర నుంచి, వాళ్ళకి కావాల్సిన వాటర్ దగ్గర నుంచి, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ దగ్గర నుంచి, వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించి ఈరోజు శానిటైజేషన్ దగ్గర నుంచి, మున్సిపల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, వాటర్ రిసోర్సెస్ దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, లేకపోతే అక్కడ కావాల్సిన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ దగ్గర నుంచి, ఇంకా కొంతమంది ఏదైనా హాస్పిటల్లు లేకపోతే హెల్త్ క్యాంప్స్ అవసరం పడితే వాటికి కూడా సమకూర్చి ఈరోజు అక్కడ అన్నీ సెట్ చేస్తూ ఉంటే ఇవన్నీ చూసి ఓర్చుకోలేక ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ప్రజల ఇబ్బందులు, ప్రజల కష్టాలు, ప్రజల ఆ జీవితాల గురించి గాలికి వదిలేసిన ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బయటకు వచ్చి Man Made Disaster అని చెప్పి కామెంట్ చేస్తున్నాడు. Man Made Disaster అనే దానికి మీనింగ్ తెలుసా జగన్మోహన్ రెడ్డి నీకు అసలు? Man Made Disaster ఎలా అంటున్నావు అసలు? దానికి ఏమన్నా అర్థం పర్థం ఉంది నువ్వు మాట్లాడే మాటలకి? వర్షాన్ని ఎవరైనా ఆపగలుగుతారా? వరుణదేవునికి ఎవరైనా టెలిగ్రామ్లో ఫోన్ చేశానో వర్షం పడదని చెప్పగలుగుతారా? లేకపోతే వరదను ఎవరైనా ఆపగలుగుతారా? నువ్వు పోయాను అడ్డు పెట్టాల్సింది రైలు ఆపినట్టు. కొంచెమన్నా కొంచెమన్నా కామన్ సెన్స్ ఉంది నీకు అసలు? Man Made Disaster అంటే ఏదైనా ఒక ఎలక్ట్రిక్ షాక్ తగిలో, లేకపోతే గ్యాస్ లీక్ అయ్యో, లేకపోతే ఒక బిల్డింగ్ కూలిపోయో, లేకపోతే ఏదైనా ఒక చోట యాక్సిడెంట్ అయితే దాన్ని Man Made Disaster అంటాడు. కానీ ఇది ఒక వరుణ దేవుడు కుంభవృష్టిలా వర్షం కురిసి ఈరోజు వరద వచ్చి ఆ వరదలో కొన్ని ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలన్నీ వర్షం నీళ్ళు వస్తే దాన్ని Man Made Disaster అని చెప్పి రాజకీయం చేస్తున్నావంటే నువ్వు ఎంత దిగజారిపోయి రాజకీయం చేస్తున్నావు అర్థమైపోతుంది. కేవలం నీ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ లాభం కోసం, నీ ఎగ్జిస్టెన్స్ ప్రూవ్ చేసుకోవడం కోసం అడపాదడప ప్రజల మధ్యలోకి వెళ్ళి ఒక రెండు సార్లు క్యాంపు ఏదో అట్లా తిరిగి అక్కడ జరిగే మంచిని చూడకన్నా, అక్కడ ప్రజల ఇబ్బందులు చూడకన్నా, ప్రజలకు జరుగుతున్న మంచిని మీరు ఓర్చుకోలేకనే ఈరోజు రాజకీయం చేస్తున్నారు తప్ప కేవలం మీ రాజకీయ స్వార్థం అనే కనపడుతుంది. కానీ ప్రజల ఇబ్బందులు మీ కళ్ళకు కనపడట్లే. అక్కడ జరుగుతున్న శానిటైజేషన్ కానీ, అక్కడ జరుగుతున్న క్లీనింగ్ ప్రాసెస్ కానీ, అక్కడ జరుగుతున్న ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ, అక్కడ జరుగుతున్న ఏదైతే మనకు ప్రజలకు కావాల్సిన మంచి చెడ్డలు ఉన్నాయో అవన్నీ మీరు చూడట్లే. ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆ వర్క్స్ ఏదైతే జరుగుతున్నాయో అది చూడట్లేదు. లేకపోతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ప్రొవైడ్ చేస్తున్న ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ మీకు కనపడట్లేదు. హెల్త్ డిపార్ట్మెంట్ అరేంజ్ చేస్తున్న హెల్త్ క్యాంప్స్ మీకు కనపడట్లేదు. ప్రజలకు నిత్యావసర సరుకులు సమకూరుస్తుంటే అవి కనపడట్లేదు. కేవలం మీకు కనపడుతుంది ఏంటంటే రాజకీయం చేయడం ఎట్లా, బురద రాజకీయం చేసి ఎట్లయినా లబ్ధి పొందాలనే ఒక ఆలోచనతో ఉన్నారు తప్ప మీరు రాజకీయం పక్కన పెట్టి ప్రజల కోసం మంచి చేసే ఆలోచన మీకు లేదని మాకు అర్థమైపోయింది. అయినా వరదకి వాగుకి తేడా తెలియని జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొస్తున్న ఈ పేటీఎం డాగ్స్కి మేము అడుగుతున్నా, అరే సాక్షి పేపరు, గ్రేట్ ఆంధ్ర కాకుండా కొంచెం వేరే పేపర్లు చూడండి, అక్కడ రియాలిటీ ఏందో చూడండి, ఒకసారి దగ్గరికి వెళ్ళి అక్కడ జరుగుతున్న మంచి ఏందో చూడండి. ఎన్ని చూడకన్నా ఊరికే fake words, fake comments, fake కంటెంట్ని పోస్ట్ చేసి మీ పరువు కూడా దిగజార్చుకోవద్దని చెప్పి మేము ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మీరు ఎన్ని మాటలన్నా, ఎన్ని చెడ్డ పనులు చేయాలని ట్రై చేసినా, ఎంత మీరు బురద జల్లాలని ప్రయత్నం చేసినా ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. మీ బురద జల్లే ప్రయత్నాలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది, చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత నీట్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఎంత బాగా వరదని ప్రాంతంలో ఉన్న చిక్కుకున్న ప్రజల్ని కాపాడాడో మాకు అందరికీ తెలుసు. ప్రజల్లో ఈరోజు మంచి చూ చేస్తున్న మంచి చూస్తున్నారు, జరుగుతున్న మంచి చూస్తున్నారు, ప్రజలు ఇబ్బందుల నుంచి బయటపడుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీకు నీ పార్టీకి గుణపాఠం చెప్తారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎంత బురద రాజకీయం చేయాలనుకున్నా నువ్వే బురదలో దూరిపోయి బురదలో కూరుకుపోతావు తప్ప బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేస్తారు రాబోయే రోజుల్లో కూడా, గుర్తుపెట్టుకో. తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఫేక్ వర్డ్స్, ఫేక్ వీడియోలు, ఫేక్ మాటలు మాట్లాడినంత ఈజీ కాదు ప్రూవ్ చేయడం. నీ దగ్గర ఆధారాలు ఏం లేవు. అక్కడ జరుగుతున్న మంచి జరగలేదా, అక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరగలేదా, లేకపోతే వరద ఉధృతిని ఆపడానికి మేము ప్రయత్నం చేయట్లేదా, లేకపోతే వరద ప్రాంతంలో ఉన్న ప్రజల్ని మేము కాపాడట్లేదా, లేకపోతే అక్కడ ఏమన్నా ప్రజల్ని ఇబ్బందులు పడుతుంటే మేము వాళ్ళని గాలికి వదిలేసామా? ఇవన్నీ ఏమి లేవు, మీ దగ్గర ఆధారాలు లేవు. కేవలం ఏదైనా మాట్లాడచ్చు, వేగ్గా మాట్లాడడం నేర్చుకున్నారు కాబట్టి వేగ్గా మాట్లాడుతున్నారు తప్ప మీరు మీ దగ్గర ఆధారాలతో ఏది మాట్లాడాలని మాకు అర్థమైపోయింది. ఖచ్చితంగా మీకు మీ పార్టీ గుణపాఠం చెప్తారు రాబోయే రోజుల్లో. Thank you so much. అందరు నమస్కారం. కాయలున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఎక్కువ ఉంటాయి. పని చేసేవాడికి పని ఎక్కువ ఉంటుంది, పని చేసేవాడికి ఎక్కువ కామెంట్స్ ఉంటాయి. అలాగే విపత్తును ఎదుర్కొనే ధైర్యం ఉన్న నాయకుడు, విపత్తును ఎదుర్కొనే ధైర్యం ఉన్నవాడికే ఇలాంటి విపత్తులు సంభవిస్తుంటాయని మనకు అర్థమైపోతుంది. ఈరోజు దురదృష్టవశాత్తు కృష్ణా డిస్టిక్లో విజయవాడ ప్రాంతంలో ఈరోజు సంభవించిన వరదలు నిజంగా చాలా బాధాకరం. కానీ చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ లీడరు, చంద్రబాబు నాయుడు గారు లాంటి ఎక్స్పీరియన్స్ లీడర్ ఈరోజు అధికారంలో ఉండడం వల్లనే విజయవాడ ప్రాంతంలో అలాగే కృష్ణా డిస్టిక్లో సంభవించిన ఈ వరద ఉధృతి నుంచి వరద ప్రభావిత ప్రాంతాలని కేవలం ఐదంటే ఐదు రోజులు ఆరు రోజుల్లోనే నార్మల్ కండిషన్ తీసుకురాగలిగాం. ఈరోజు మళ్ళీ ప్రజలు మళ్ళీ నార్మల్గా వాళ్ళు వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయగలుగుతున్నారంటే కేవలం అది చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. డిజాస్టర్ మేనేజ్మెంట్లో పిహెచ్డీ చేసిన చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎట్లా ప్రజల్ని కాపాడాలో తెలిసిన నాయకుడు. ప్రజల ఇబ్బందులు, ప్రజల కష్టాలు, ప్రజల్ని ఎట్లా మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకురావాలా, ప్రజలకు కావాల్సింది ఏంది అని తెలిసిన నాయకుడు ఈరోజు అధికారంలో ఉంటే ప్రజలు ఎంత క్షేమంగా బయటపడతారో, ప్రాణాపాయాన్ని ఎంత తగ్గించవచ్చో, ఎంతమందిని ఈరోజు మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకొచ్చి ప్రజల్ని మళ్ళీ వాళ్ళ రోజువారీ జీవితాన్ని గడిపేలా చేయొచ్చో తెలిసిన నాయకుడు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు కేవలం ఐదు రోజుల్లోనే ఈరోజు మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకురాగలిగాడు. ఇంత పెద్ద విపత్తు సంభవించినా కేవలం కొంతమంది ప్రాణాలు కోల్పోయినారు, అదే దురదృష్టం. కానీ ఈరోజు చాలా మంది ప్రాణాలను కాపాడగలిగాం. ఈరోజు ఎంతో మంది వరదలు చిక్కకపోతే వాళ్ళందరినీ బయటికి తీసుకురాగలిగాం. ఈరోజు వరద ఉధృతిలో చాలా మంది ఇండ్లు కోల్పోయినారు, చాలా మంది ప్రాపర్టీస్ కోల్పోయినారు, చాలా మంది షాపుల వాళ్ళు ఈరోజు నష్టపోయినారు. వాళ్ళందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకుల దగ్గర నుంచి, వాళ్ళకి కావాల్సిన వాటర్ దగ్గర నుంచి, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ దగ్గర నుంచి, వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించి ఈరోజు శానిటైజేషన్ దగ్గర నుంచి, మున్సిపల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, వాటర్ రిసోర్సెస్ దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, లేకపోతే అక్కడ కావాల్సిన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ దగ్గర నుంచి, ఇంకా కొంతమంది ఏదైనా హాస్పిటల్లు లేకపోతే హెల్త్ క్యాంప్స్ అవసరం పడితే వాటికి కూడా సమకూర్చి ఈరోజు అక్కడ అన్నీ సెట్ చేస్తూ ఉంటే ఇవన్నీ చూసి ఓర్చుకోలేక ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ప్రజల ఇబ్బందులు, ప్రజల కష్టాలు, ప్రజల ఆ జీవితాల గురించి గాలికి వదిలేసిన ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బయటకు వచ్చి Man Made Disaster అని చెప్పి కామెంట్ చేస్తున్నాడు. Man Made Disaster అనే దానికి మీనింగ్ తెలుసా జగన్మోహన్ రెడ్డి నీకు అసలు? Man Made Disaster ఎలా అంటున్నావు అసలు? దానికి ఏమన్నా అర్థం పర్థం ఉంది నువ్వు మాట్లాడే మాటలకి? వర్షాన్ని ఎవరైనా ఆపగలుగుతారా? వరుణదేవునికి ఎవరైనా టెలిగ్రామ్లో ఫోన్ చేశానో వర్షం పడదని చెప్పగలుగుతారా? లేకపోతే వరదను ఎవరైనా ఆపగలుగుతారా? నువ్వు పోయి అడ్డు పెట్టాల్సింది రైలు ఆపినట్టు. కొంచెమన్నా కొంచెమన్నా కామన్ సెన్స్ ఉంది నీకు అసలు? Man Made Disaster అంటే ఏదైనా ఒక ఎలక్ట్రిక్ షాక్ దగ్గర, లేకపోతే గ్యాస్ లీక్ అయ్యో, లేకపోతే ఒక బిల్డింగ్ కూలిపోయో, లేకపోతే ఏదైనా ఒక చోట యాక్సిడెంట్ అయితే దాన్ని Man Made Disaster అంటాడు. కానీ ఇది ఒక వరుణ దేవుడు కుంభవృష్టిలాగా వర్షం కూర్చి ఈరోజు వరద వచ్చి ఆ వరదలో కొన్ని ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలన్నీ వర్షం నీళ్ళు వస్తే దాన్ని Man Made Disaster అని చెప్పి రాజకీయం చేస్తున్నావు అంటే నువ్వు ఎంత దిగజారిపి రాజకీయం చేస్తున్నావు అర్థమైపోతుంది. కేవలం నీ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ లాభం కోసం, నీ ఎగ్జిస్టెన్స్ ప్రూవ్ చేసుకోవడం కోసం అడపాదడప ప్రజల మధ్యలోకి వెళ్ళి ఒక రెండు సార్లు క్యాంపు ఏదో అట్లా తిరిగి అక్కడ జరిగే మంచిని చూడకన్నా, అక్కడ ప్రజల ఇబ్బందులు చూడకన్నా, ప్రజలకు జరుగుతున్న మంచిని మీరు ఓర్చుకోలేకనే ఈరోజు రాజకీయం చేస్తున్నారు తప్ప కేవలం మీ రాజకీయ స్వార్థం అనే కనపడుతుంది. కానీ ప్రజల ఇబ్బందులు మీ కళ్ళకు కనపడట్లే. అక్కడ జరుగుతున్న శానిటైజేషన్ కానీ, అక్కడ జరుగుతున్న క్లీనింగ్ ప్రాసెస్ కానీ, అక్కడ జరుగుతున్న ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ, అక్కడ జరుగుతున్న ఏదైతే మనకు ప్రజలకు కావాల్సిన మంచి చెడ్డలు ఉన్నాయో అవన్నీ మీరు చూడట్లే. ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆ వర్క్స్ ఏదైతే జరుగుతున్నాయో అది చూడట్లేదు. లేకపోతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ప్రొవైడ్ చేస్తున్న ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ మీకు కనపడలేదు. హెల్త్ డిపార్ట్మెంట్ అరేంజ్ చేస్తున్న హెల్త్ క్యాంప్స్ మీకు కనపడట్లేదు. ప్రజలకు నిత్యావసర సరుకులు సమకూరుస్తుంటే అవి కనపడట్లేదు. కేవలం మీకు కనపడుతుంది ఏంటంటే రాజకీయం చేయడం, ఎట్లా బురద రాజకీయం చేసి ఎట్లయినా లబ్ధి పొందాలనే ఒక ఆలోచనతో ఉన్నారు తప్ప మీరు రాజకీయం పక్కన పెట్టి ప్రజల కోసం మంచి చేసే ఆలోచన మీకు లేదని మాకు అర్థమైపోయింది. అయినా వరదకి వాగుకి తేడా తెలియని జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకొస్తున్న ఈ పేటీఎం డాగ్స్కి మేము అడుగుతున్నా, అరే సాక్షి పేపరు, గ్రేట్ ఆంధ్ర కాకుండా కొంచెం వేరే పేపర్లు చూడండి, అక్కడ రియాలిటీ ఏందో చూడండి, ఒకసారి దగ్గరికి వెళ్ళి అక్కడ జరుగుతున్న మంచి ఏందో చూడండి. ఎన్ని చూడకన్నా ఊరికే fake words, fake comments, fake కంటెంట్ని పోస్ట్ చేసి మీ పరువు కూడా దిగజార్చుకోవద్దని చెప్పి మేము ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మీరు ఎన్ని మాటలనా, ఎన్ని చెడ్డ పనులు చేయాలని ట్రై చేసినా, ఎంత మీరు బురద జల్లాలని ప్రయత్నం చేసినా ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. మీ బురద జల్లే ప్రయత్నాలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది, చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత నీట్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ చేస్తాడో, చంద్రబాబు నాయుడు గారు ఎంత బాగా వరదని ప్రాంతంలో ఉన్న చిక్కుకున్న ప్రజల్ని కాపాడాడో మాకు అందరికీ తెలుసు. ప్రజల్లో ఈరోజు మంచి చూ చేస్తున్న మంచి చూస్తున్నారు, జరుగుతున్న మంచి చూస్తున్నారు, ప్రజలు ఇబ్బందుల నుంచి బయటపడుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీకు నీ పార్టీకి గుణపాఠం చెప్తారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎంత బురద రాజకీయం చేయాలనుకున్నా నువ్వే బురదలో దూరిపోయి బురదలో కూరుకుపోతావు తప్ప బయటకు వచ్చే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా నిన్ను నీ పార్టీని భూస్థాపితం చేస్తారు రాబోయే రోజుల్లో కూడా, గుర్తుపెట్టుకో. తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఫేక్ వర్డ్స్, ఫేక్ వీడియోలు, ఫేక్ మాటలు మాట్లాడినంత ఈజీ కాదు ప్రూవ్ చేయడం. నీ దగ్గర ఆధారాలు ఏం లేవు. అక్కడ జరుగుతున్న మంచి జరగలేదా? అక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరగలేదా? లేకపోతే వరద ఉధృతిని ఆపడానికి మేము ప్రయత్నం చేయట్లేదా? లేకపోతే వరద ప్రాంతంలో ఉన్న ప్రజల్ని మేము కాపాడట్లేదా? లేకపోతే అక్కడ ఏమన్నా ప్రజల్ని ఇబ్బందులు పడుతుంటే మేము వాళ్ళని గాలికి వదిలేసామా? ఇవన్నీ ఏమి లేవు, మీ దగ్గర ఆధారాలు లేవు. కేవలం ఏదైనా మాట్లాడచ్చు, వేగ్గా మాట్లాడడం నేర్చుకున్నారు కాబట్టి వేగ్గా మాట్లాడుతున్నారు తప్ప మీరు మీ దగ్గర ఆధారాలతో ఏది మాట్లాడాలని మాకు అర్థమైపోయింది. ఖచ్చితంగా మీకు మీ పార్టీ గుణపాఠం చెప్తారు రాబోయే రోజుల్లో. Thank you so much.